Welcome to Kurnool Wala.
ఈరోజు మనం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అయిన సుబ్రహ్మణ్య కొత్తూరు యొక్క స్థల పురాణం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ టెంపుల్కు చేరుకోవాలంటే ముందుగా కర్నూలు నుండి కడప వెళ్ళే దారిలో పాణ్యం గ్రామంకి చేరుకోవాలి. ఇక్కడి నుండి పదహైదు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత నందివర్గం అనే గ్రా గ్రామం వద్ద ఎడమవైపు ఒక ఆర్చ్ కనిపిస్తుంది. ఈ ఆర్చ్ నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో కొత్తూరు సుబ్బరాయుడు స్వామి టెంపుల్ వస్తుంది. విజయవాడ నుండి వచ్చేవారు ఈ టెంపుల్ చేరుకోవాలంటే ముందుగా నంద్యాలపై నుంచి రావాలి. ఈ టెంపుల్ కర్నూలు నుండి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. నంద్యాల నుండి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు ఈ టెంపుల్ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఇప్పటి నుండి సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం కొత్తూరుకు చెందిన బీరం చెన్నారెడ్డి అనే ఒక రైతు తీవ్ర ఆర్థిక సమస్యలతో ఉన్నాడు. గట్టెక్కే మార్గం చూపాలని ఓ బ్రాహ్మణుని కలిశాడు. మాఘశుద్ధ షష్ఠి రోజు పొలం దున్నితే కష్టాలన్నీ తీరుతాయని బ్రాహ్మణుడు చెప్పాడు. దీనితో చెన్నారెడ్డి పొలం దున్నడం ప్రారంభించగా ఆ సమయంలో నాగలికి భూమిలో ఏదో అడ్డుపడింది. ఆ సమయంలో ఆకాశంలో పన్నెండు తలల నాగుపాము రూపం ప్రత్యక్షం అవుతుంది. ఆ ప్రకాశవంతమైన తేజస్సును చూసి చెన్నారెడ్డి చూపు కోల్పోయాడు. కాసేపటికి చుట్టుపక్కల రైతులు వచ్చి నాగలిని వెనక్కి లాగి చూశారు. అక్కడ పన్నెండు తలల నాగేంద్రుని విగ్రహం బయటపడింది. ఆ సమయంలో ఒక బాలుడు ప్రత్యక్షమై తాను సుబ్రహ్మణ్య స్వామిని అని మూడు రోజుల పాటు తనకు క్షీరాభిషేకం చేస్తే చెన్నారెడ్డికి చూపు వస్తుంది అని చెబుతాడు. అలా పూజలు చేయగానే చెన్నారెడ్డికి చూపు వస్తుంది. దీంతో సుబ్రహ్మణ్య స్వామికి గుడి కట్టాలని గ్రామస్తులు నిర్ణయించుకున్నారు. దీనితో గ్రామస్తులు సుబ్రహ్మణ్య స్వామిని గుడి కడతామని వేడుకున్నారు. రాత్రి రోకలిపోటు తర్వాత మొదలుపెట్టి తెల్లవారుజామున కోడి కూతకు ముందే గుడి నిర్మాణం పూర్తవ్వాలి, లేదంటే ఏడుగురు మంది బలవుతారు అని సుబ్రహ్మణ్య స్వామి చెప్పాడు. గ్రామస్తులు స్వామివారి స్వయంభు విగ్రహాన్ని నేలపై పెట్టి గుడి నిర్మాణం ప్రారంభిస్తారు. కోడి కూతలోగా ప్రహరీ మాత్రమే పూర్తవుతుంది. పైకప్పు లేని ఆలయం సిద్ధమైంది. అప్పటిదాకా ఆ గ్రామం పేరు కొత్తూరు. స్వామివారు వెలిసిన తర్వాత ఆ గ్రామం పేరు సుబ్బరాయుడు కొత్తూరిగా మారింది. ఈ ఆలయంలో ప్రతి ఆదివారం, ప్రతి మంగళవారం వేల సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ టెంపుల్లో ప్రతి ఆదివారం, ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe.
Thanks for watching.